నమస్తే, welcome to RP7 TV news. రాత్రింబవళ్లు భారతదేశ రక్షణ కొరకు ప్రాణాలను పణంగా పెట్టి దేశ రక్షణకు రక్షణ వలయంగా నిలిచి కన్నార్పకుండా రెప్ప మీద కునుకు లేకుండా 24 గంటలు పహరా కాసే వీర జవాన్లకు కరీంనగర్ జిల్లా టీఎన్జీఓల సంఘం ఆధ్వర్యంలో పదవి విరమణ శ్మశాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా టీఎన్జీఓల సంఘ భవనం జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో టీఎన్జీఓల ఉద్యోగుల గొంతుతో మారుమ్రోగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు దారం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ దేశానికి వెన్నెముక రైతు అయితే ఆ రైతుకు వెన్నెముక జవాన్ అని, రైతు లేనిదే రాజ్యం లేదని, జవాను లేనిదే దేశ భద్రత లేదని వారు కొనియాడారు. ఎముకలు కొరికే చలిలో ఎండనక వాననక కంటి మీద కునుకు లేకుండా దేశ రక్షణలో భాగస్వాములైన జవాన్ల కృషి వెనకట్టలేనిదన్నారు.
సుధాకర్. సుధాకర్.
సుధాకర్.
సాగర్.
కూడా నా ఊరు మిత్రుడే.
సాగర్.
సాగర్. ఈ నలుగురు ఆర్మీ జవాన్లకు మా తెలంగాణ ఎన్జిఓ సంఘ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మా ఆహ్వానాన్ని మన్నించి మా భవనంలో ఆర్మీ జవాన్లు అడుగు పెట్టడం అంటే మా గర్వంగా భావిస్తున్నాం. ఇది ఒక నూతన ప్రోగ్రాం. ఎందుకంటే మా డిపార్ట్మెంట్లలో పనిచేసి పదవీ విరమణ పొందిన వారికి మాత్రమే మేము సన్మాన కార్యక్రమం పెట్టుకుంటాం. కానీ ఆర్మీ జవాన్లను గౌరవించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మారుమూల ప్రాంతాలలో పనిచేస్తున్న పిల్లలు మరీ ఆర్మీలో చేరడానికి ఉత్సాహం రావాలంటే మీ అసొంటి యుద్ధ వీరులను గౌరవించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బార్డర్లో సైనికుడా, భారత్కు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా, మా కోసం ప్రాణాలు ఇస్తివా అని చెప్పి మొన్న కార్గిల్లో ప్రాణాలు ఇచ్చినప్పుడు వారి కోసం మేము ఇక్కడ ఏమిటి దీపాలు, క్యాండిల్ ర్యాలీ తీయడం కూడా జరిగింది. కానీ ఆ యుద్ధ వీరులు ఆ విషయాన్ని వాళ్ళు చూడలేకపోయారు. కానీ ఇక్కడ ఉన్న వారి ఈరోజు 22 సంవత్సరాలు మీరు మీ ప్రాణాలను పణంగా పెట్టి భారతదేశ భద్రత కోసం పహారా కాసినటువంటి యుద్ధ వీరులు ఈరోజు రిటైర్ అయింది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు పదవి విరమణ కార్యక్రమం మా టీఎన్జిఓ సంఘం ద్వారా, ఎందుకంటే ఈ టీఎన్జిఓ సంఘంలో అన్ని డిపార్ట్మెంట్లు ఉంటాయి. ఇవాళ మా సెక్రటరీ గారు ఇరిగేషన్ డిపార్ట్మెంటు, అలా ప్రభాకర్ అన్న animal husbandry department, excise department, మా నగేష్ గౌడ్ గారు intermediate education, Panchayati Raj department, irrigation, R&B, మన survey and land record, irrigation, pay and accounts, అన్ని ఫైర్ డిపార్ట్మెంటు, అన్ని department, state audit, social welfare, అన్ని డిపార్ట్మెంట్ల కలయిక ఉంటుంది. దాదాపు ఎక్కువ మంది ఇవాళ జనం గ్యాదర్ అయ్యే వాళ్ళే. కానీ ఎలక్షన్ డ్యూటీస్ ఉన్నాయి కనుక, అవి ఎమర్జెన్సీ డ్యూటీస్ కనుక వాళ్ళు డ్యూటీస్ డిశ్చార్జ్ చేసే అవసరం ఉన్నది. అక్కడ రాలేని పరిస్థితిలో ఉన్నారు. చాలా ఎక్కువ మంది రాలే.